అందరూ అలా ప్రార్థనలో ఉండగా శ్యాంబాబాయ్ గారు నా కొరకు, నా కుటుంబం కోసం, నా పరిసరి కొరకు వారు చిన్న ప్రార్థన చేస్తారు.
అందరము మీ కుడి చేతిలో ఉన్న బైబిల్ని ఆకాశ వైపు చాపండి. అబ్రహాముతో దేవుడు చెప్పిన మాట, నీవు ఎవరినైతే ఆశీర్వదిస్తావో నేను వారిని ఆశీర్వదించెదను. తన కుమారుని ద్వారా అనేక మంది ఆశీర్వదించబడబోతున్నారు. తను జీవించు సంవత్సరములు అధికముగా అవుతున్నాయి. దీర్ఘాయుష్యును దేవుడు తన కుమారునికి ఇచ్చునుగాక. యావత్తు ప్రపంచమంతటా దేవుని కీర్తిని, దేవుని కీర్తిని ఎల్లలుగా చాటునుగాక. సంపూర్ణ ఆరోగ్యాన్ని దేవుడు తన దాసునికి ఇచ్చునుగాక. విషపు ముళ్ళును విరిచిన నా దేవుడు, విషపు ముళ్ళును విరిచిన నా దేవుడు, కట్లను తెంచి వేసిన నా దేవుడు. ఏ తల్లి అయితే క్రీస్తు కొరకు తన ప్రాణాన్ని పోగొట్టుకుందో, అనేక మంది తల్లులను నా దేవుడు తన దాసుల ద్వారా బ్రతికించబోతున్నాడు. ఏ పిల్లలైతే తన ప్రాంతంలో కోల్పోయారో, యావత్తు ప్రపంచంలో అనేక మంది పిల్లలు ఆయన వైపు తిరగబోతున్నారు. నా దేవుడు ఇప్పుడు జరిగించిన కార్యములు కాదు, వారి ద్వారా మరెన్నో గొప్ప కార్యాలు నా దేవుడు జరిగించబోతున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలులు నా దేవుడు తన దాసుని ద్వారా జరిగించబోతున్నాడు. ఇప్పుడు నిర్మించిన సంఘాలు కాదు, కొన్ని వందల సంఘాలను దేవుడు వారి ద్వారా నిర్మించబోతున్నాడు. ప్రవాహములే ఆత్మలు నా దేవుడు వారి ద్వారా నడిపించబోతున్నాడు. ఈ ప్రాంతంలో వారి కాలు మోపి ఎండిపోయిన ఈ భూమిని పచ్చని ఒలివ మొక్కల వలె ఈ ప్రాంతాన్ని ప్రభు చిగురింప చేయబోతున్నాడు. మోడైన మన జీవితాలను చిగురింప చేయబోతున్నాడు. ఎండిపోయిన ఎడారిలో దేవుడు జీవనదుల ఊటలను పార చేయబోతున్నాడు. ఈ అరణ్యమును దేవుడు మార్గాలను సిద్ధము చేయబోతున్నాడు. ఈ ప్రాంతముల విడుదల దేవుడు జరిగించడం ప్రారంభించబోతున్నాడు.
తన శక్తిని, తన మహిమను, తన ప్రభావమును తన దాసులు ఇంకా అనేక మంది ఈ స్థలములో కాలు మోపి ఆశీర్వదించబడబోతున్నారు. మీరు దీవించబడబోతున్నారు. ఈ భూమిని నా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఈ స్థలములో నిలుచున్న ఈ ప్రజ జల ప్రవాహాన్ని ఆశీర్వదించబోతున్నారు. మిమ్మల్ని అనేక మందికి దీవెనకరంగా నా దేవుడు మార్చబోతున్నాడు. తన దాసుని నోటి నుండి వచ్చిన ప్రతి ప్రవచనాన్ని నా దేవుడు నెరవేర్చబోతున్నాడు. నా దేవా, నా ప్రియ తండ్రి గారిని మీరు దీవించండి, నా తండ్రిని ఆశీర్వదించండి. ఈ ప్రాంతములో, ఈ స్థలములో, ఈ నవంబర్ మాసములో అడుగు పెట్టుట మీ చిత్తమై ఉన్నది నాయన. ప్రియ తల్లి గారిని మీరు నడిపించినందుకై స్తోత్రాలు. మీ కుమార్తెకి మీరు ఇచ్చిన మంచి స్వరాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇరువురి యొక్క పరిచర్య భూమి మీద ఎంత సంతోషదాయకంగా, అనేక మందికి ఆశీర్వాదకంగా మీరు జరిగిస్తున్నందుకై మీకు స్తోత్రాలు. వారికి ఇవ్వబడిన ఇద్దరు పిల్లలను మీరు దీవించండి, వారి పిల్లలను దీవించండి, వారి చేతి పనులు సఫలము చేయండి. వారి యొక్క స్వాధీనములో పెరుగుతున్న పిల్లలకు, అనాథులైన బిడ్డలకు మీరు ఆదరణ దయచేయండి, వారికి ఓదార్పును కలిగించండి. రాబో కాలములో యావత్తు భారతదేశము నలుమూలల వారు సువార్త ప్రకటించినట్లు చేయండి. ఇంకా నీ దాసుని మీద ఉన్న భారం, మీ దాసుని పట్ల ఉన్న మీ ప్రణాళిక నిశ్చయముగా నెరవేర్చండి. ఈ దినమందు మా మధ్య నుండి తిరిగి ప్రయాణమై వారు వెలుచుండగా వారి ప్రయాణమంతటిలో మీరు తోడుగా ఉండండి. గమ్యము చేరు వరకు నీ ప్రసన్నత వారికి దయచేయండి. మంచి ఆరోగ్యములు ఇవ్వండి. వాహనాన్ని మీరే నడిపించండి. నీ బిడ్డలకి సహాయకుడిగా ఉండండి. మీ చిత్తమైతే మరలా మేమందరము మీ దాసును చూచు వరకు నీ కృపా సన్నిధిని మాకును మీ దాసుని కుటుంబానికి నీ పరిచర్యకును ఉంచండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అయ్యా, మీకు నా నిండు వందనాలు. ఈ రోజున మా బిడ్డలందరూ